TELANGANA రాష్ట్రంలో KALLU GEETHA కార్మికులు అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో బతుకుతున్నారు. రోజుకు ఏ రోజు చూసినా చెట్టు మీద నుంచి పడి కాలో చేయో విరగడం, వెన్నుపూస ఇరగడం, చనిపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఏ వృత్తిలో కూడా ఇంతటి ప్రమాదం జరిగేటువంటిది లేదు. చావుకు తెగించి చెట్లెక్కుతున్నాడంటే బతకడానికి మరో గత్యంతరం లేకనే గీతా కార్మికుడు ఈ వృత్తి చేస్తున్నటువంటిది మనకు కనపడతా ఉంది. వీరి యొక్క జీవన విధానం మెరుగుపడేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడడం లేదు. చాలా చోట్ల గీతా కార్మికులు వృత్తితో పాటు అనేక ఇబ్బందులు, సామాజిక ఇబ్బందులు కూడా పడుతున్నటువంటిది కూడా కనపడతా ఉంది. చెట్లు ఎక్కుతున్నటువంటిది చూస్తే వర్షం వచ్చినా, గాలి దుమారం వచ్చినా, జ్వరం వచ్చినా, ఆరోగ్యం సరిగా లేకపోయినా చెట్లు ఎక్కాల్సిందే. ఎందుకంటే ఒక్కరోజు చెట్టు ఎక్కకపోతే తెల్లారి ఆ చెట్టు కళ్ళు పారదు. అందుకని ఎంత ఇబ్బంది వచ్చినా కూడా చెట్లు ఎక్కుతున్నాడు, ప్రాణానికి తెగించి మరీ ఎక్కుతున్నాడు. కారణం బతుకుదెరువు కోసమే ఈ వృత్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తాను బ్రతుకుతూ తన కుటుంబాన్ని కూడా పోషించుకుంటూ ప్రభుత్వానికి కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూర్చి పెడుతున్నారు. అట్లాగే పట్టేదారికి అంటే చెట్టు యజమానికి కూడా పన్నుల ద్వారా కోట్లాది రూపాయలు చెల్లిస్తున్నారు. కానీ వీరి యొక్క జీవితం మాత్రం దుర్భరంగా గడుస్తున్నటువంటి పరిస్థితి TELANGANA రాష్ట్రంలో కనపడతా ఉంది. TELANGANA ప్రభుత్వం KALLU GEETHA కార్మికుల గురించి, వీరి యొక్క ఉపాధి గురించి ఆలోచించకుండా లిక్కర్, బీరు, బ్రాండీ వీటి మీదనే వారి యొక్క ప్రేమ చూపిస్తూ ఉన్నారు. గీతా కార్మికుల మీద కపట ప్రేమ చూపిస్తున్నట్టు కనపడతా ఉంది. ఎందుకంటే దాని ద్వారా, లిక్కర్ ద్వారా ఆదాయం బాగా రావచ్చు, కానీ లక్షలాది మంది యొక్క ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, వారి యొక్క ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది. కానీ KALLU GEETHA వృత్తిని కాపాడితే లక్షలాది మందికి ఉపాధి కలుగుతుంది, లక్షలాది మందికి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆ వైపు నుంచి ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. లిక్కర్ని ప్రోత్సహించడం అంటే KALLU GEETHA వృత్తిని నాశనం చేయడమే అనేటువంటిది అర్థం చేసుకోవాలి. అలాగే ఈ మూడు సంవత్సరాల కాలంలో చూస్తే కార్పొరేషన్ ఉన్నప్పటికీ అది నిర్వీర్యంగా ఉంది. కనీసం ఈ సంవత్సరం బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. మరి అలాంటప్పుడు బడ్జెట్లో నయా పైస లేకుండా గీతా కార్మికుల సంక్షేమం కానీ, గీతా కార్మికుల అభివృద్ధి కానీ ఎలా చేస్తారు అని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే ఒక పక్క ప్రభుత్వంతో ఇబ్బందులు పడుతుంటే స్థానికంగా భూస్వాములతో, అలాగే రైతులతో, రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటిది ఉన్నది. పట్టేదారికి ఇరవై ఐదు రూపాయల పన్ను అయితే నూట యాభై రూపాయలు, రెండు వందలు, మూడు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఇవ్వకపోతే చెట్లు ఎక్కనివ్వడం లేదు. అలాగే భూస్వాములు తామున్నటువంటి రాజకీయ పార్టీలో గీతా కార్మికులు లేకపోతే మేము చెప్పినటువంటి పార్టీలనే ఉండాలి, లేకపోతే చెట్లు ఎక్కొద్దని చెప్పి చాలా చోట్ల భూస్వాములు కూడా గీతా కార్మికులు ఇబ్బంది పెడుతున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు తమ లాభాల కోసం వేలాది చెట్లని రాత్రికి రాత్రే బుల్డోజర్లు పెట్టి తీసేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక పక్క ప్రభుత్వంతో ఇబ్బందులు పడుతున్నారు, మరో పక్క స్థానికంగా భూస్వాములు, రైతులు, రియల్ ఎస్టేట్ వాళ్ళతో ఇబ్బంది పడుతున్నటువంటిది మనకు కనపడతా ఉంది. వీటితో పాటు సామాజికంగా కూడా ఇవాళ గీతా కార్మికులు, గౌడులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పోలీసు వాళ్ళు ఒక పక్క, ఎక్సైజ్ వాళ్ళు ఒక పక్క, మరో చోట రాజకీయ నాయకులు మరో పక్క సామాజిక వివక్షత గురి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఇక్కడే భువనగిరి జిల్లాలో కాటపల్లిలో గీతా కార్మికుల్ని, గౌడులని సాంఘిక బహిష్కరణ చేయడం జరిగింది. కారణం, ఆ ఊళ్ళో లిక్కర్ షాపు వేలంపాట వేస్తుంటే బెల్ట్ షాపులు వేలంపాట వద్దన్నందుకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని సాంఘిక బహిష్కరణ చేశారు. అట్లాగే వనపర్తి జిల్లా కొత్తకోట మండలంలో గీతా కార్మికులు కళ్ళు కళ్ళులో మందు కలుపుతున్నారనేటువంటి నెపంతో ఎక్సైజ్ అధికారులు విపరీతంగా కొట్టారు. డెబ్బై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధుణ్ణి కూడా చూడకుండా విపరీతంగా కొట్టడం, పైగా వాళ్ళ మీదనే కేసులు పెట్టడం జరిగింది. అలాగే జనగామ జిల్లా హనుమంతాపురంలో అక్కడ ఉన్నటువంటి గీతా కార్మికులు వనములో కళ్ళు అమ్ముతుంటే స్థానిక ఎస్ఐ వారిని దుర్భాషలాడి విపరీతంగా కొట్టడం జరిగింది. ఇక్కడే హైదరాబాదులో ఉన్నటువంటి చిలకలగూడలో వీరస్వామి GOUD అనేటువంటి ఆయన మీద అక్కడ ఉన్నటువంటి కార్పొరేటరు ఆయన ఆమె తండ్రి దాడి చేసి రెండు కళ్ళని కూడా తీసేయడం జరిగింది. అంటే ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ నడుస్తుంది. ఒక పక్క వృత్తిపరంగా ఇబ్బందులు, మరోపక్క సామాజికంగా కూడా ఇవాళ గీతా కార్మికులు, గౌడులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. అందుకే ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, నిజంగా గీతా కార్మికులపైన, గౌడులపైన చిత్తశుద్ధి ఉంటే గౌడులపైన, గీతా కార్మికులపైన దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలి. దాడులు జరిగితే జరిపినటువంటి వారిపైన కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే వృత్తిపరంగా అభివృద్ధి కావాలంటే, ఉపాధి జరగాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సొసైటీల్లో ఉన్నటువంటి రెండు లక్షల సభ్యత్వం ఉన్నటువంటి గీతా కార్మికుల యొక్క ఉపాధి మెరుగుపడాలంటే సొసైటీలో ప్రతి సొసైటీకి ఐదు నుంచి పది ఎకరాల భూమి కొనివ్వాలి. ఆ భూమిలోనే హైబ్రిడ్ తాటి ఈత చెట్లని పెంచాలి, వాటికి నీటి సౌకర్యం కల్పించాలి. అప్పుడు మాత్రమే ఆ చెట్లకి రక్షణ ఉంటుంది, చెట్ల ద్వారా KALLU వచ్చినటువంటి దాన్ని అక్కడ గీతా కార్మికులు ఉపాధి పొందేదానికి అవకాశం ఉంటుంది. హరితహారం పేరుతో నాటుతున్నటువంటి మొక్కలు మొక్కలు నాటడం సంతోషమే, కానీ అవి చెరువుగట్లకో రోడ్ల వెంటనో వేస్తుంటే వాటికి రక్షణ లేకుండా పోతుంది. అందుకే సొసైటీలకు భూమి ఇచ్చి అక్కడ గినక పెంచితే వాటికి రక్షణ ఉంటుంది, ఉపాధి కలుగుతుంది. అలాగే KALLU వల్ల అనేక పోషకాలు ఉన్నాయి, KALLU వల్ల అనేక లాభాలు ఉన్నాయని చెప్పి అనేక సంస్థలు చెప్తున్నాయి. అందుకే ప్రభుత్వం KALLU ద్వారా ఉన్నటువంటి పోషకాలేంటి, KALLU ద్వారా ఉపయోగాలు ఏంటి అనేటువంటిది ప్రభుత్వమే ప్రచారం చేసి కళ్ళుకు మార్కెట్ సౌకర్యం కల్పిస్తే గీతా కార్మికులకి ఉపాధి దొరికేదానికి అవకాశం ఉంది. అలాగే తాటి ఈత చెట్లు ఏవైతున్నాయో వాటి ద్వారా నీరా తీసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా బాట్లింగ్ సిస్టమ్ చేసి నేటి యువతరానికి ఉపాధి కలిగించేదానికి అవకాశం ఉంది. అట్లాగే బెల్లము, చాక్లెట్స్, జ్యూస్ లాంటి పద్దెనిమిది రకాల వస్తువులు తయారు చేసేటువంటి అవకాశం ఉంది. అందుకే నీరా, తాటి ఉత్పత్తుల పరిశ్రమలు కనుక నెలకొల్పితే గౌడులకి కానీ, యువకులకు కానీ, గీతా కార్మికులకు కానీ ఉపాధి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి GOUDA KALLU గీత కార్మికులు ఆర్థికంగా అభివృద్ధి కావాలంటే, వారి యొక్క సంక్షేమం జరగాలి అంటే కనీసం కార్పొరేషన్కి ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి కార్పొరేషన్కి చైర్మన్ని కనుక నియమించినట్టయితే వీరు అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. ఆ వైపున ప్రభుత్వం ఆలోచించాలి. ఏదో ఎక్స్గ్రేషియానో లేకపోతే పెన్షన్ ఇస్తున్నటువంటి కాదు, శాశ్వతంగా గీతా కార్మికులు ఉపాధి మెరుగుపడేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అందుకు ప్రభుత్వం పూనుకోవాలని చెప్పి TELANGANA KALLU GEETHA KARMIKA SANGAM ప్రభుత్వాన్ని కోరుతుంది. ఒకవేళ ప్రభుత్వం ఇప్పటికీ ఆ వైపున ఆలోచించకుండా కేవలం లిక్కర్ ఆదాయం గురించి ఆలోచిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి గీతా కార్మికులందరినీ కూడా పార్టీలకు అతీతంగా సమీకరించి పెద్ద ఎత్తున పోరాటానికి కూడా పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.